హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చి శివరాత్రి రోజు వీడియో షూట్ చేశాను. బీచ్కి వెళ్ళాము, అక్కడంతా షూట్ చేసాము. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి లైక్ చేసిన వెంటనే హైప్ ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా హైప్ అనేది క్లిక్ చేయండి. హైప్ అనేది క్లిక్ చేయడం వలన ఇంకొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసినప్పుడు హైప్ ఆప్షన్ ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇంక వీడియోలోకి వచ్చేస్తే, ఆ రోజు ఉదయం 5కి వెళ్ళాలనుకున్నామండి బీచ్కి. అక్కడికి వెళ్ళి శివలింగాన్ని చేసి మన చేతులతోటి పూజిస్తే మంచిది మంచిది అని చెప్పారు. అందుకని వెళ్ళాలనుకున్నాము. ఇక మంచు చూడండి ఎలాగుందో. 5కి వెళ్ళాలనుకున్నాము, 6 అయిపోయింది మేము కదిలేసరికి. మంచు అయితే చూడండి ఎలా ఉందో. 6 అయినా కూడా మంచు తగ్గలేదు. శివరాత్రి అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది కదా మంచు. బైక్ మీద వెళ్ళాము, నేను మా వదిన పిల్లలు ముగ్గురు ఒకే బైక్లో వెళ్ళిపోయాము. మేము అక్కడికి వెళ్ళేసరికి మంచుతోనే సగం తడిచిపోయామండి. అంతగా కురిసింది మంచు, రోడ్డు కూడా కనిపించలేదు. చిన్నగా వెళ్ళాము. చూడండి ఎంత ఉందో, ఎలాగుందో. ఇంకా ఇటుపక్క పొలాలు కదా, ఇంకా మంచు ఎక్కువ అనిపించింది. మా అబ్బాయిది అయితే బనీన్ అయితే మేము దిగేసరికి తడిచిపోయింది, అంత మంచు కురిసింది. ఇంకా బీచ్కి వచ్చేసాము. ఎవరు వస్తారులే ఎవరు చేస్తారులే అనుకున్నాము. కానీ ఇక్కడ చూడండి, ఆల్రెడీ చేసేసి పూజించి వెళ్ళిపోయి ఉన్నారు. ఇదండి శివలింగం చేసి దీపం పెట్టుకొని వెళ్ళిపోయి ఉన్నారు ఆల్రెడీ. జనాభా కూడా చిన్నగా ఏం లేరండి, చాలా మంది వచ్చారు. అనుకుంటాం అక్కడ అంత దూరం ఎవరు వెళ్తారులేనని. ఆ టయానికి కూడా ఇంకా మాకంటే ముందుగా కూడా వెళ్ళి పూజించి గుడికి వెళ్ళేసి వెళ్ళున్నారండి అంత దూరము. అదే చెప్తున్నాను, మా పాపకి శ్రావణి అమ్మాయి పేరు, అప్పుడే వచ్చి పూజించుకుని వెళ్ళిపోయారమ్మా అని. ఇంకా ఇంటికాడ నుంచి తెచ్చుకున్నామండి పూజ సామాన్లు అంతా. పూజకు సంబంధించిన సామాన్లు మొత్తం ఇంటికాడ నుంచి ప్యాక్ చేసుకుని వచ్చాము. ఇక్కడ దొరుకుతాయో దొరకవని మేము ఫస్ట్ టైం ఇలా చేసుకోవడము. ఇంకా ఇక్కడ మునగాలంటే ఆలోచిస్తున్నాము, చలికి నీళ్ళకి మునిగితే ఫస్ట్ అలా మునిగినప్పుడు అలాగే అనిపిస్తుంది జిల్లుమని. తర్వాత మునగంగా మునగంగా అలవాటు అయిపోద్ది, భయం వేస్తుంది. అదే చెప్తుంది, నాకు తోడు కావాలి అత్తమ్మ రా మునుగుదామని. ఆ చలికి మునగలేకపోతున్నాము. ఇంక చిన్నగా ఒకరు ఒకరు చేయి పట్టుకొని చిన్నగా మునిగేసాము. మూడు మునుగులు మునిగేసామండి. ఇంకా మునిగేసి ఇక్కడికి వచ్చి శివయ్యని చేస్తున్నాము. చాలా మంది వచ్చారండి జనాభా కూడా. ఎందుకంటే ఇక్కడ శివరాత్రికి ఈవినింగ్ కూడా తెప్పోత్సవం కూడా చేస్తున్నారంట. చాలా బాగా చేశారు, చూసాము, ఫోన్లో చూసాము మేము కూడా. చాలా బాగా చేశారు. గుడి కూడా పక్కనే ఉందండి, పెద్ద పెద్ద గుడి, శివయ్య గుడి కట్టారు. రీసెంట్ గానే కట్టారు, 2 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుంది శివయ్య గుడి కట్టి. చాలా పెద్ద గుడి అండి, చాలా బాగుంటుంది, చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ శివయ్యని చేసి ఇంక అన్ని పసుపు, కుంకుమ, విభూది, బొట్టు, పూలు, ఆకు, వక్క, అరటిపళ్ళు, గౌరీదేవిని చేశాను. ఇంకా దీపం పెట్టుకొని వెలిగించుకొని ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని శివయ్యని కోరుకోవాల్సిన కోరికలు కోరుకొని శివయ్యకి చెప్పుకోవాల్సిన బాధలన్నీ చెప్పుకొని నాతో పాటు మా సబ్స్క్రైబర్స్ కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అంతేను. ఇంకా ఇక్కడ పూజ చేసేసుకున్నాక గుళ్ళోకి వెళ్ళాము. చాలా బాగా అనిపించిందండి. మేము కూడా ఫస్ట్ టైం చేసుకోవడము చాలా బాగా అనిపించింది నాకు. అంటే కొత్తగా అనిపించింది, ఎప్పుడు ఇలా చేయలేదు. ఇంకా అక్కడ అంతా అయిపోయినాక ఇదేనండి గుడి. చూడండి ఎంత పెద్దదో, చాలా పెద్ద గుడి. వరుసగా ఉంటాయి శివయ్య గుళ్ళు. అంటే ఒక్కొక్క ఊర్లో, కాశీలో, ఉజ్జయినిలో ఎలాగా ఉంటారో స్వామివారు అలాగా ప్రతిష్ఠించుంటారు. ఇంక ఇక్కడ బయట ఇట్లా లింగాలు పెట్టుంటారండి. ఇంకా టోకెన్ తీసుకొని పాల ప్యాకెట్ మనమే చేసుకోవచ్చు అభిషేకము. ఇంక ఇక్కడ అభిషేకం చేసుకొని దేవుడికి పూలు, పసుపు, కుంకుమ, టెంకాయ మన ఇష్టం, మనం ఎలా చేసుకోవాలనుకుంటామో మన మనస్ఫూర్తిగా మన చేతులతో ఇక్కడ చేసుకుని వెళ్ళొచ్చు. ఇంక ఇక్కడ మేము కూడా ఇక్కడ అభిషేకం చేసి ఇంకా కడ్డీలు అన్ని వెలిగించుకొని దండం పెట్టుకొని ఇంకా ఒక గుళ్ళో దండం పెట్టుకుంటా వెళ్ళిపోయామండి. ఇక్కడ వరుసగా ఉంటాయండి. ఏ ఊర్లో అంటే కాళహస్తిలో ఎలాగ ఉంటారో స్వామివారు ఏ రూపంలో ఉంటారో అలా రూపంలో ప్రతిష్ఠించుంటారు. ఇంకా వరుసగా దండం పెట్టుకొని ఫస్ట్ వినాయకుడు ఉంటాడండి. ఎక్కడైనా అది కామనే కదా. ఫస్ట్ వినాయకుడు, తర్వాత ఇంకా శివయ్య, ఇంకా వరుసగా ఉంటారు శివయ్యలు. ఇంకా వరుసగా దండం పెట్టుకుంటా వెళ్ళిపోయాము. ఇక్కడ దేవుడి వారికి అమ్మవారిని స్వామివారిని అలంకరణ ఇచ్చి అర్చనలాగా మనం గోత్రం చెప్తే మన పేర్లతో అర్చనలాగా చేస్తున్నారు. ఇక్కడ అలాగ చేపించుకొని ఇంకా ఇక్కడ స్వామివారికి గోత్రము పేరు అని చేపించుకొని అర్చనలాగా చేపించుకొని దండం పెట్టుకొని ఇంకా పక్కనే నాగదేవత ఉంటే అక్కడ కూడా పసుపు కుంకుమ వేసుకొని దీపం పెట్టుకొని దండం పెట్టుకొని, ఆదివారం కదండి ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటా ఉన్నాను నేను. అప్పుడు కుదిరింది, ఆ రోజు కూడా నాకు అది కుదిరింది. ఒకేసారి అక్కడ కూడా చేసుకొని దీపం పెట్టుకొని వెళ్ళిపోయానండి. ఇంక ఇక్కడ మెయిన్ టెంపుల్కి అంటే శివకి అభిషేకం అవన్నీ పూజిస్తూ ఉంటారు మెయిన్ టెంపుల్. ఇక్కడ కూడా చూడండి అందరు దీపాలు పెట్టుకుంటా ఉన్నారు. ఇంకా అక్కడికి లోపలికి వెళ్ళి ఇదేనండి క్యూ, అది క్యూ వెళ్తున్నారు కదా. ఇంకా లోపలికి పక్కనే అమ్మవారు కూడా ఉంటారు. ఇంక స్వామివారికి అమ్మవారికి దండం పెట్టుకొని ఇంక బయటకు వచ్చేసామండి. ఇదంతా బయట అన్ని అమ్ముతున్నారు. మేము ఏమి దొరకవు అనుకున్నాము, కానీ అన్ని దొరుకుతాయి. టెంకాయలు, అరటిపళ్ళు అన్ని దొరుకుతాయి. సాయంత్రం తెప్పోత్సవం చేస్తారంటే చాలా బాగా జరిగింది. అంతే అండి వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.